ఉగాది పండుగ రోజున రాశిని బట్టి ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఉగాది పండుగ రోజు నుంచి ఉన్నటువంటి గ్రహస్థితి కారణంగా రాశిని బట్టి ఏ రాశి వారు ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. హిందూ సాంప్రదాయం ప్రకారం జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగలలో ఉగాది పర్వదినం ఒకటి. మన తెలుగు వారికి ఉగాది నుంచే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం రాబోతున్న కొత్త సంవత్సరం పేరు శ్రీ వికారి నామ సంవత్సరం. శ్రీ వికారి నామ సంవత్సరం శనివారం రోజున వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా శనీశ్వరుడు అధిపతిగా ఉంటాడు. అంటే ఈ ఉగాది పర్వదినం నుంచి వచ్చే సంవత్సరం అంటే 2020లో ఉగాది వచ్చే వరకు కూడా ఈ సంవత్సరం మొత్తానికి కూడా శనీశ్వరుడే అధిపతిగా ఉంటాడు. అందుకే మనం ఈ సంవత్సరంలో మన ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడు శనీశ్వర మంత్రాన్ని కూడా స్మరించుకోవడం చాలా మంచిది. అలాగే ఈ సంవత్సరానికి అధిపతి శనీశ్వరుడు కాబట్టి శనీశ్వరునికి తైలాభిషేకం ఇష్టం కాబట్టి మనకు వీలున్నటువంటి ఏదో ఒక రోజున లేదా కనీసం మన పుట్టిన రోజున అయినా సరే మనము శనీశ్వరునికి తైలాభిషేకం చేయించడం మంచిది. ఉగాది పండుగ రోజు గ్రహస్థితి కారణంగా మన రాశిని బట్టి మనము ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఉగాది పర్వదినం అనేది మొదటి తిథి, మొదటి మాసం, మొదటి వారంగా ఈ ఉగాది పర్వదినాన్ని మనం జరుపుకుంటాము. మొదటి నక్షత్రం, మొదటి తిథి, ఇంకా మొదటి మాసం ప్రారంభం నుంచి బ్రహ్మ కూడా యుగాన్ని ప్రారంభించాడు. అందుకే ఉగాది అనేది మనకు ప్రారంభంగానే చెప్తారు. అయితే ఉగాది పర్వదినం రోజున ఉన్నటువంటి గ్రహస్థితి కారణంగా మేషరాశి వారు శ్రీరామ రక్ష స్తోత్రాన్ని, ఇంకా హనుమాన్ చాలీసాని, అలాగే ఈ రోజున శనీశ్వరుడు, గురుడు, రాహు సంబంధిత స్తోత్రాలను పఠించడం చాలా మంచిది. vrushabha రాశి వారు ఈ రోజున నిత్య పూజ చేసిన తర్వాత శనీశ్వర మంత్రం, ఇంకా గురుగ్రహ మంత్రం, రాహుగ్రహ సంబంధమైనటువంటి ధ్యాన శ్లోకాలను, స్తోత్రాలను పఠించడం చాలా మంచిది. mithuna రాశి వారు ఈ ఉగాది పర్వదినం రోజున గ్రహస్థితి కారణంగా ముఖ్యంగా గురుగ్రహం ఇంకా రాహుకేతుకు సంబంధించిన శ్లోకాలు ఇంకా స్తోత్రాలను పఠించడం మంచిది. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం ఇంకా శ్రీకృష్ణాష్టకం చదవడం చాలా మంచిది. karkataka రాశివారు ఉగాది పర్వదినం రోజున శనీశ్వర మంత్ర స్తోత్రం ఇంకా కుజ కేతు ఇంకా గురుగ్రహ ధ్యాన స్తోత్రాలు పఠించడం చాలా మంచిది. అలాగే ఈ రోజున వీరు హనుమాన్ చాలీసాను ఇంకా విష్ణు సహస్రనామ స్తోత్రాలను అలాగే దుర్గా స్తోత్రంను కూడా పఠించినట్లయితే karkataka రాశి వారికి సంవత్సరం అంతా కూడా విజయం చేకూరుతుంది. సింహరాశి వారు ఉగాది పర్వదినం రోజున వారి ఇంట్లో నిత్య పూజ చేసిన తర్వాత శనీశ్వర మంత్రం ఇంకా గురు కేతుగ్రహ ధ్యాన స్తోత్రాలు శ్లోకాలు పఠించడం ఇంకా శ్రీ హనుమాన్ చాలీసాను పఠించడం అలాగే శ్రీరామ రక్ష స్తోత్రాన్ని కూడా పఠించినట్లయితే సంవత్సరం అంతా కూడా విజయం కలుగుతుంది. kanya రాశికి చెందిన వారు ఉగాది పర్వదినం రోజున శనీశ్వర మంత్ర స్తోత్రం ఇంకా గురు రాహు కేతు సంబంధిత ధ్యాన శ్లోకాలు స్తోత్రాలు పఠించినట్లయితే సంవత్సరం అంతా కూడా మంచి ఫలితం కలుగుతుంది.
తులారాశి వారు ఈ ఉగాది పర్వదినం రోజున ఉన్న గ్రహస్థితి ఆధారంగా వారు గురుగ్రహ స్తోత్రం ఇంకా శనీశ్వర, రాహు, కేతు ధ్యాన శ్లోకాలను, ధ్యాన స్తోత్రాలను పఠించడం మంచిది. అలాగే తులారాశి వారు సుదర్శన స్తోత్రం, శ్రీ లక్ష్మీ నరసింహ స్తోత్రంను, అలాగే ఇంకా గణపతి స్తోత్రాన్ని కూడా పఠించినట్లయితే అన్ని విషయాలలో కూడా విజయం చేకూరుతుంది. ముఖ్యంగా తులారాశి వారికి ఈ సంవత్సరం గణపతి స్తోత్రం, ఇంకా శనీశ్వర స్తోత్రం, లక్ష్మీ నరసింహ స్తోత్రం, సుదర్శన స్తోత్రం, ఇంకా గురు రాహుకేతు ధ్యాన స్తోత్రాలు పఠించడం చాలా మంచిది. vruschika రాశి వారు ఈ ఉగాది పర్వదినం రోజున గ్రహస్థితిని అనుసరించి మహాలక్ష్మి స్తోత్రంను ఇంకా శ్రీ సుందరాకాండ పారాయణ చేయడం చాలా మంచిది. శని, రాహు, కేతు ఇంకా కుజగ్రహ ధ్యాన శ్లోకాలు చేయడం ఇంకా స్తోత్రం పఠించడం చాలా మంచిది. dhanussu రాశి వారికి ఉగాది పర్వదినం రోజున వారి నిత్య పూజ వారు పూర్తి చేసిన తర్వాత ఇంకా వారి ఇంట్లో దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత సుందరాకాండ పారాయణ చేయడం చాలా మంచిది. dhanussu రాశి వారికి సుందరాకాండ పారాయణం ఈ సంవత్సరం ఎన్నో విషయాలలో విజయాన్ని కలిగజేస్తుంది. పనులలో ఆటంకాలను తొలగిస్తుంది. ప్రతి దాన్ని పూర్తి చేయగలిగే నమ్మకం, విశ్వాసం, మార్గాన్ని అందిస్తుంది. అందుకే dhanussu రాశి వారు ఈ సంవత్సరం సుందరాకాండ పారాయణ చేయడం వల్ల సంవత్సరం అంతా కూడా విజయాన్ని పొందుతారు. makara రాశి వారు ఉగాది పర్వదినం రోజున గురు, శని, రాహు, కేతు ధ్యాన శ్లోకాలు పఠించడం మంచిది. ఇంకా శ్రీ సుదర్శన స్తోత్రం, అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ స్తోత్రం, ఇంకా గణపతి స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. ఇంకా కుంభరాశికి చెందిన వారికి ఈ సంవత్సరం అంటే ఈ ఉగాది సంవత్సరంలో శ్రీ వికారి నామ సంవత్సరంలో 2020 జనవరి 23 నుంచి కూడా వీరికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అందుకే ఈ సంవత్సరం కుంభరాశి వారు వారి నిత్య పూజ ముగించిన తర్వాత ఉగాది పర్వదినం రోజున శనీశ్వర మంత్ర ధ్యాన శ్లోకాలు స్తోత్రం పఠించడం మంచిది. ఇంకా వీరు శ్రీరామ రక్ష స్తోత్రాన్ని కూడా పఠించినట్లయితే వీరికి ఎలాంటి సమస్యలు వీరి దరిచేరవు. అలాగే ప్రతి సమస్యను కూడా ఎదుర్కొనే మార్గం, స్థైర్యం వీరిలో పెరుగుతుంది. meena rasi వారికి ఉగాది పర్వదినం రోజున వారి నిత్య పూజ ముగించుకున్న తర్వాత వారు గురు, శని, రాహు, కేతు ధ్యాన శ్లోకాలను పఠించడం చాలా మంచిది. ఇంకా శ్రీ సుదర్శన స్తోత్రాన్ని వినడం ఇంకా పఠించడం చేసినట్లయితే ఆర్థిక పరమైన ఇబ్బందులన్నింటి నుంచి కూడా బయటపడతారు. అలాగే లక్ష్మీ నరసింహ స్తోత్రాన్ని పఠించినట్లయితే ప్రతిదీ కూడా సాధించగలను అనే గట్టి నమ్మకం కలుగుతుంది. ఇంకా గణపతి స్తోత్రంను కూడా ఈ రోజున మీరు పఠించడం చాలా మంచిది. ముఖ్యంగా meena rasi వారు ఈరోజు గణపతి స్తోత్రం పఠించినట్లయితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. అలాగే ప్రస్తుతం పనులు పూర్తి కాకుండా ఆగిపోయినటువంటి పనుల పరిష్కార మార్గం కూడా మీకు చాలా తెలుస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.